మనమైతే ఇప్పుడు ఆ కొండ మీద శివుని దర్శనం అయితే చేసుకొని, సిద్ధేశ్వర దర్శనం అయితే చేసుకొని కిందకు వచ్చాము. ఇక్కడ కిందకు వస్తున్నట్టే మనకు సిద్ధేశ్వర స్వామి మఠం వారు ఉచితంగా అన్నదానం అయితే చేస్తూ ఉంటారు రోజు. ఈ మార్నింగ్ 9 to evening వరకు ఉంటుంది. ప్రతి వచ్చిన భక్తాదులందరూ కూడా ఇక్కడ ఈ అన్నదానంలో అయితే పాల్గొంటారు. ఈ మనం ఆ కొండెక్కి ఎంతైతే అలసిపోయి ఉంటామో ఆ అలసట అంతా ఈ ఇక్కడ ప్రసాదం తినడం వెంటనే మొత్తం అంతా వెళ్ళిపోతుంది. అందుకే అంటారు దేవుని మహిమలు మనం ఎక్కడా కూడాను వర్ణించేకయ్యలేదు అని. ఈ దేవుని మహిమ అయితే కనుక ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూడొచ్చు. రెండో విషయము, ఫుడ్ కూడాను అంతే రుచికరంగా భలే ఉంటుంది. మీరైతే కనుక ఈసారి వచ్చినప్పుడు మిస్ చేయకున్నట్లు ఇక్కడ ప్రసాదం అయితే తినండి. మనం ఇక్కడ ప్రసాదం అయితే తినిన తర్వాత మనం ఇప్పుడు కొంతసేపు సేద తీర్చుకొని ఇక్కడి నుండి మనం నెక్స్ట్ సూర్యగవి లేదంటే గాన బూద్గవి అని పిలిచే ఒక ప్రదేశానికైతే వెళదాము. అక్కడైతే గాన ఆ ప్రదేశం యొక్క ప్రాముఖ్యత విశేషాల గురించి కూడా తెలుసుకుందాము. అలాగే ఈ క్షేత్రానికి ముఖ్యమైన దేవస్థానం సిద్ధేశ్వర దేవస్థానము మరియు అక్కడ ఉన్న సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఉద్యానవనము, అక్కడ ఉద్యానవనంలో ఉన్నటువంటి కొన్ని విషయాలను అయితే కనుక మనం ఇప్పుడు తెలుసుకుందాము. మనం ఇప్పుడు వెళ్తా ఉండే ప్లేస్ అయితే కనుక సిద్ధేశ్వర స్వామి దేవస్థానం. ఈ దేవస్థానం పేరు మీదే ఇక్కడకు సిద్ధరబెట్ట అని కూడా పేరు వచ్చింది.
ఈ దేవస్థానంలో శివుడు ప్రధాన దేవునిగా కొలుస్తారు. ఆ పక్కనే మనకు శనేశ్వర దేవస్థానం కూడా కనబడుతుంది. ఆ శివుని దర్శనం చేసుకొని నెక్స్ట్ మనం బూదగవి దగ్గరకు కూడా వెళ్దాం. ఇప్పుడైతే గన మనం ఆ సిద్ధేశ్వర స్వామి దర్శనమైనాక ఈ అడవి మార్గంలో 2 కిలోమీటర్లు నడుచుకొని వెళితే మనకి ఆ భూత్ గవి లేదా సూర్యగవి అనే ప్రదేశం అయితే మనకు దొరుకుతుంది. అక్కడ ఎంతోమంది ఋషులు మహర్షులు తపస్సు చేసినటువంటి ప్రదేశము. రెండో విషయము, ఈ మనం ఇప్పుడు ఏదైతే భూత్ గవి అంటున్నామో ఆ ప్రదేశంలోనే అనేక మంది రసాయనిక శాస్త్రం గురించి అక్కడ అధ్యయనం చేసి అక్కడే అనేక యాగాలు యజ్ఞాలు చేసినటువంటి మిగిలిన ఆ యాగాల్లో మిగిలినటువంటి బూడిద ఏదైతే ఉంటుందో అది అక్కడే వదిలేసి వెళ్ళిన సాక్ష్యాలు కూడా తెలుస్తాయి. అలాగే అక్కడ మన పతాంజలి వాళ్ళు ప్రతి సంవత్సరము మనకు ఉచితంగా యోగ శిక్షణ అయితే గాన నిర్వహించడం కూడా జరుగుతుంది. పతాంజలికి సంబంధించిన అక్కడ బోర్డింగ్స్ అయితే కూడా మనకు కనబడతాయి. ఈ విషయం అయితే కనుక చాలా మందికి తెలియదు. ఫస్ట్ టైం నేను ఈ వీడియోలో చూపిస్తా ఉన్నాను. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. మనం ఈ అడవి గుండా నడుచుకొని వెళుతున్నప్పుడు మనకు దారిలో అనేకమైన రసాయన శాస్త్రానికి సంబంధించిన మొక్కలు కానీ, ఆయుర్వేదంకి సంబంధించిన అద్భుతమైన మూలికలు మొక్కలు కానీ మనకు కనబడతాయి. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి కొంచెం ఎండ తాకిడికి ఇక్కడంతా ఎండిపోయినట్లుంటుంది అడవి. కాకపోతే కనుక ఇక్కడ అనేక ఔషధ మొక్కలు ఉన్నాయి. దీన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం వారు ఇక్కడ ఒక రీసెర్చ్ సెంటర్ కూడాను ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. వారు కూడాను ఈ రసాయనిక శాస్త్రం మీద మరియు ఈ ఆయుర్వేదిక శాస్త్రం మీద అధ్యయనం అయితే గాన చేస్తూ ఉంటారు. మనమైతే గాన ఈ కొండలో కనీసం 5% కూడాను మనం ఎక్స్ప్లోర్ చేయడం అంటే గాన కనీసం ఒక నెల రోజులు శ్రమిస్తే గాన 5% are 10% మాత్రమే ఈ కొండలో మనం ఎక్స్ప్లోర్ చేయడానికి అవుతుంది. లేదంటే అది కూడా కాదు. అంత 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 ఇక్కడ విశేషాలు, వింతలు ఉన్నాయి. అనేక మంది సిద్ధ పురుషులు ఇప్పటికీ ఈ కొండలో నివసిస్తున్నట్లు చెప్తారు. ఇక్కడ స్థానికులకైతే గాన ఆ సిద్ధ పురుషులు కనబడి వారితో మాట్లాడినట్లు కూడా చెప్తారు. ఇంకొకటి ఏమంటే గాన ఇక్కడ అనేక మంది ఋషులు, మునులు తపస్సు చేస్తూ సూక్ష్మ రూపంలో సంచరిస్తున్నారు అని చెప్తారు. ఇక్కడ ఈవినింగ్ 5 దాటిన తర్వాత ఎవరు కూడా ఇక్కడ పారాడరు. ఇక్కడ రావడము వెళ్ళడము నిషిద్ధమైతే ఉంటుంది. ఎందుకంటే గన మునులు ఋషులు చాలామంది ఇక్కడ సూక్ష్మ రూపంలో ఈవినింగ్ టైంలో తిరుగుతుంటారు. ఇక్కడ వచ్చి దేవునికి పూజ చేసుకొని ధ్యానం చేసుకొని వెళ్తారని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. కాబట్టి ఈవినింగ్ అయిందంటే ఇక్కడ ఎవరు జనసంచారం అయితే ఉండదు. మార్నింగ్ 9 to evening 4:30 వరకు మాత్రమే ఇక్కడ అలో ఉంటుంది. 4:30 పైన ఇక్కడ క్లోజ్ అయితే ఉంటుంది. ఇక్కడికి రావడం అయితే కనుక నిషిద్ధం.
మనం ఇప్పుడు చూస్తున్నాము కదా, ఇదే భూతగవి లేదంటే సూర్యగవి అని పిలిచే ఒక ప్రదేశము. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక మనకు పతాంజలి వారి యోగ శిక్షణ సమితి తుమకూరు జిల్లా నుంచి వాళ్ళు ఇక్కడ ఒక ప్రోగ్రాం అయితే ప్రతి సంవత్సరంలో 2 సార్లు మాత్రమే నిర్వహించడం అయితే జరుగుతుంది. అది కూడా 4 days or 5 days మాత్రమే ఉంటుంది. ఇక్కడ చూడండి, పేరైతే నీట్గా సూర్యగవి అని నీట్గా మెన్షన్ చేసినారు. ఇక్కడ ఆ టైంలో అయితే కనుక ఇక్కడ యోగ శిక్షణకైతే కనుక చాలా మంది అయితే ఇక్కడికి వచ్చి యోగ శిక్షణలో పాల్గొంటారు. ఇది ఒక విషయం, ఇక్కడ యోగ శిక్షణ అనేది జరుగుతుంది, పతాంజలి వాళ్ళు నిర్వహిస్తున్నారు అనే విషయం అయితే కనుక చాలామంది మనలో తుమకూరు జిల్లాలో ఉన్న వారికి కానీ మన సరౌండింగ్లో ఉండే వాళ్ళకైతే కనుక తెలియదు. ఈ వీడియో ద్వారా వాళ్ళందరూ తెలుసుకొని ఈ యోగ శిక్షణ అనేది కనుక వాళ్ళు పొందినట్లయితే కనుక చాలా అద్భుతమైన ఫలితాలు అయితే కనుక మనం చూడవచ్చు. నాకు కూడాను ఈ విషయం తెలియదు. మనకు కలిసిన ఒక భక్తుడైతే కనుక ఇక్కడికి దాదాపు 20-25 సంవత్సరాల నుండి నిరాటంకంగా ఈ శిక్షణ సమితిలో అయితే కనుక పాల్గొంటున్నారంట. ఈ వాళ్ళు అయితే ఆ భక్త బృందంలో వాళ్ళు అయితే కనుక చెప్పారు, ఇక్కడ ఇట్లా పతాంజలి వాళ్ళు యోగ శిక్షణ నిర్వహిస్తారు, సంవత్సరంలో 2 సార్లు ఎవరైనా రావచ్చు అని చెప్పేసి చెప్పారు. వాళ్ళే ఇప్పుడు ఈ గుహ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. యాక్చువల్లీ ఈ గుహ మనం చూసినట్లయితే కనుక అంతా బ్లాక్ కలర్లో ఉంటుంది. బ్లాక్ కలర్లో బూడిద బూడిద ముందంతా ఉంటుంది. ఆ బూడిదనంతా వీళ్ళు ఇక్కడ ఉన్న బూడిదనంతా తీసేసి నీట్గా దీన్ని శుభ్రం చేసి దీన్ని ఒక ఆశ్రమంలా తయారు చేసుకొని ఇక్కడే ప్రతి సంవత్సరము సంవత్సరంలో 2 సార్లు ఇక్కడ వచ్చి యోగ శిక్షణ పొంది వెళ్తారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ప్రదేశంలోనే ఈ యోగ శిక్షణ అనేది అయితే కనుక జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఈ ఈ ప్రదేశంలో అనేక మంది ఋషులు మునులు చాలామంది సూక్ష్మ రూపంలో తిరుగుతుంటారని చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ వీళ్ళకైతే గాన వాళ్ళు అనేక సార్లు దర్శనం అయితే ఇవ్వడం అయితే జరిగిందంట. వీళ్ళు స్వయంగా వారి అనుభవాన్ని అయితే గాన మనతో పంచుకున్నారు. వారి మాటల్లో కూడా మనం ముందు ముందు విందాం దీని గురించి. మీరైతే స్కిప్ చేయకున్నట్ల ఫైనల్ వరకు చూడండి.
ಮಾಡಿಸಿದ್ವಿ ಭಾರತ ಮ್ಯಾಪು. ಅಲ್ಲಿಗೆಲ್ಲ ದೀಪ ಹಚ್ಚಿಟ್ಬಿಡ್ತೀವಿ. ಇದೇ ದೀಪ ಮೊದಲನೇ ದೀಪ ಹಚ್ಚೋದು ಇಲ್ಲ ಐತಲ್ಲ, ಈ ದೀಪ ಕೆಳಗೆ ಬರ್ತೀವಿ ಪ್ರೇಮ ಮಾಡ್ತೀವಿ.
ಈ ದೀಪ ಇಲ್ಲಿ ಕೆಳಗಡೆ ಇಟ್ಬಿಟ್ಟು ಫಸ್ಟ್ ಇಲ್ಲಿ ದೀಪ ಹಚ್ಬಿಟ್ಟು ಸಂಪೂರ್ಣವಾಗಿ 4 ದಿನ ಮೌನ ಧ್ಯಾನ ಶಿಬಿರ ಇಲ್ಲ ನಮಗೆ. ಯಾರು ಬಂದ್ರು ಇಲ್ಲಿ ಎಲ್ಲರ ಕಣ ಇಲ್ಲಿ ಕೂರಿಸ್ಬಿಟ್ಟು ಇಲ್ಲಿ ಇದೇ ಜಾಗದಲ್ಲಿ ಕೂತ್ಕೊಂಡು ಟೀಚ್ ಮಾಡೋದು ನಾವು ಆಧ್ಯಾತ್ಮಿಕ ವಿಚಾರಗಳನ್ನು, ಸಂಪೂರ್ಣ ಆಧ್ಯಾತ್ಮಿಕ ವಿಚಾರ.
ಉಲ್ಟಾ ಅಷ್ಟೇ, ಅಲ್ಲೆಲ್ಲ ಮೇಲೆ ಕೂತಿರ್ತಾರೆ, ಇವ್ರು ಕೆಳಗಡೆ ನಿಂತಿರೋದು.
ಇಲ್ಲ ಈ ಫೇಸಿಂಗ್ ಕೂರಿಸೋದು ಎಲ್ಲರೂ, ನಾವು ಅಲ್ಲಿ ಕೂತ್ಕೊಳ್ಳೋದು.
ಸೂರ್ಯನ ಅಪೋಸಿಟ್.
ಇದು ರೂಮು ನಾವು ಮಾಡ್ಕೊಂತಿರೋದು, ದೀಪಗಳು, ಎಣ್ಣೆಗಳು, ಬೇರೆ ವಸ್ತುಗಳೆಲ್ಲ ಇಟ್ಕೊಳ್ಳೋಕೆ ಮಾಡ್ಕೊಂತಿರೋದು. ಇದೆಲ್ಲ ಹಿಂಗಿರ್ಲಿಲ್ಲ, ಎಲ್ಲ ನಮ್ಮ ಸಮಿತಿಯವ್ರು ಮಾಡಿಸಿರೋದು ಇದೆಲ್ಲ.
ಯಾವ ಇರಲಿಲ್ಲ.
ಇಲ್ಲಿ ಹಾಕೋರಲ್ಲ ಬೋರ್ಡು. ಸರ್, ಇದು ಬಂದು ಸಿದ್ದರ ಬೆಟ್ಟದಲ್ಲಿ ಪ್ರಮುಖವಾದ ಸ್ಥಳ ಇದು ಒಂದು ಸೂರ್ಯಗವಿ ಅಂತೇಳಿ. ಈ ಗವಿನ ಯಾವ ರೀತಿ ಪತ್ತೆ ಮಾಡಿದ್ರು ಅಂತಂದ್ರೆ, ಈ ನಮ್ಮ ಆಧ್ಯಾತ್ಮಿಕ ಸಾಧನೆ ಮಾಡೋಕ್ಕೆ ಅಂತೇಳಿ ಬಂದವರು ಪ್ಲೇಸ್ಗಳನ್ನ ನೋಡುವಾಗ ಈ ಗವಿಗೆ ಬಂದರು. ಇಲ್ಲಿ ವಿಶೇಷತೆ ಏನಪ್ಪಾ ಅಂತಂದ್ರೆ, ಇಲ್ಲೆಲ್ಲ ನೀವು ಬೂದಿಗಳು ನೋಡ್ತಾ ಇರಬೇಕು. ಇದೇ ರೀತಿ ಸಂಪೂರ್ಣವಾಗಿ ಗವಿ ತುಂಬ ಬೂದಿ ತುಂಬಿರ್ತದೆ. ಎಲ್ಲ ರಸವಿದ್ಯೆಗಳನ್ನು ಮಾಡಿ ಬಿಟ್ಟೋದಂಥ ಸ್ಥಳ ಇದು. ನೂರಾರು ವರ್ಷಗಳ ಹಿಂದೆ ತುಂಬ ಇದ್ರ ತುಂಬ ಬೂದಿ ತುಂಬಿರ್ತದೆ. ಆ ಬೂದಿಯನ್ನ ತೆಗೆದು ಆ ಕಡೆ ತೆಗೆದು ಸುರಿದು ಇದನ್ನ ಈಗ ಅಟ್ ಪ್ರೆಸೆಂಟ್ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಉಚಿತವಾಗಿ ಯೋಗ ಶಿಕ್ಷಣವನ್ನ ಎಲ್ಲರಿಗೂ ಕೊಡಬೇಕು ಅಂತೇಳಿ ಕೊಡ್ತಾ ಇರೋರು ಶ್ರೀ ಪತಂಜಲಿ ಯೋಗ ಶಿಕ್ಷಣ ಸಮಿತಿ ಅಂತೇಳಿ. ಇದರ ಕೇಂದ್ರ ಸಮಿತಿ ಬಂದು ತುಮಕೂರಲ್ಲಿದೆ. ಮತ್ತು ವಿಶೇಷ ಏನಂತಂದ್ರೆ, ಅದನ್ನ ಪ್ರಧಾನ ಸಂಚಾಲಕರು ಬಂದು ಮಡಕಶಿರದವರನ್ನ RR Ramaswamy ಅಣ್ಣ ಅಂತೇಳಿ ಮಡಕಶಿರದಿಂದ ತುಮಕೂರಿಗೆ ಬಂದು ಅಲ್ಲಿ ಮಲ್ಲಾಡಿಹಳ್ಳಿ ರಾಘವೇಂದ್ರ ಸ್ವಾಮಿಗಳ ಶಿಷ್ಯರಾಗಿ ಅಜಿತ್ ಅಣ್ಣ ಅಂತೇಳಿ ಅವ್ರ ಜೊತೆಯಲ್ಲಿ ಸೇರಿಕೊಂಡು ಸಮಿತಿನ ಸಂಸ್ಥೆಯನ್ನು
ಹಾಂ.
ಏನು ಅವ್ರು ಬಂದು ಧೈರ್ಯ ಬರ್ತಾರೆ.
ಸ್ಥಾಪನೆ ಮಾಡಿ ಇದನ್ನ ಪತ್ತೆ ಹಚ್ಚಿ ಎಲ್ಲನೂ ಕ್ಲೀನ್ ಮಾಡಿ ಇದನ್ನೆಲ್ಲ ಅಭಿವೃದ್ಧಿಪಡಿಸಿದ್ದಾರೆ. ಈಗ ಯಾರೇ ಹೊರಗಡೆಯಿಂದ ಬಂದರೂ 1 ದಿನ, 2 ದಿನ, 3 ದಿನ, 4 ದಿನಕ್ಕೆ ಯೋಗ ಸಾಧನೆ ಅಥವಾ ಬೇರೆ ಥರ ಧ್ಯಾನದಲ್ಲಿ ಅಥವಾ ಜಪ ತಪ ಮನಸ್ಸು ನೆಮ್ಮದಿ ಅಂತೇಳಿ ನೀವು ಆವಾಗಲೇ ಕೇಳಿದ್ರಲ್ಲ, ಮನಃಶಾಂತಿಗೋಸ್ಕರ ಬಂದವರು ಇಲ್ಲಿ ಧ್ಯಾನ ಮಾಡಿ ಹೊರಟೋಗ್ತಾರೆ. ರಾತ್ರಿ ಹೊತ್ತು ಯಾರೂ ಕೂಡ ಇಲ್ಲಿ ಸ್ಟೇ ಆಗೋದಿಲ್ಲ. ಕಾರಣ ಏನಪ್ಪ ಅಂತಂದರೆ, ರಾತ್ರಿ ಹೊತ್ತು ಇಲ್ಲಿ ಸಿದ್ಧರ ಸಂಚಾರ ಇದೆ ಅಂತೇಳಿ ನಂಬಿಕೆ ಇದೆ. ಮತ್ತು ಅದು ಕೆಲವರ ಅನುಭವಕ್ಕೂ ಕೂಡ ಬಂದಿದೆ, ಸ್ಥಳೀಯರ ಅನುಭವಕ್ಕೂ ಕೂಡ ಬಂದಿದೆ. ಅದು ಸಾಕ್ಷಿ ಆಧಾರಿತವಾಗಿ. ಹಾಗಾಗಿ ಇದನ್ನು ಯಾರೂ ಕೂಡ ಸರಿಯಾಗಿ ಬಂದು ಕ್ಷೇತ್ರವನ್ನು ನೋಡಿ ದರ್ಶನ ಮಾಡಿದವರು ಇಲ್ಲಿ ಬಂದು ಹೋಗೋದಿಲ್ಲ. ಸ್ಥಳೀಯರು ಗೊತ್ತಿರೋರು ಬಂದು ಹೋಗ್ತಾರೆ ಇಲ್ಲಿಗೆ. ಆಧ್ಯಾತ್ಮಿಕವಾಗಿ ಸಾಧನೆ ಮಾಡ್ತಕ್ಕಂಥವ್ರಿಗೆ ಬಹಳ ಪ್ರಶಸ್ತವಾದಂಥ ಜಾಗ ಇದು.
ಯಾವ ಟೈಮ್ನಲ್ಲಿ ಇದು ಕಾರ್ಯಕ್ರಮ ನಡೆಯುತ್ತೆ?
ಇದು ಜುಲೈನಲ್ಲಿ ಮತ್ತು ಡಿಸೆಂಬರ್ ಅಥವಾ ಜನವರಿ ಟೈಮಲ್ಲಿ. ಇಲ್ಲಿಗೆ ಬರೋಕ್ಕಾಗಲ್ಲ ಅಂದ್ರೆ ಹೆಂಗೆ?
ಅದೇ ಬೆಟ್ಟ ಹತ್ತಿಳ್ಬಿಟ್ಟ ನೋಡು, ಅದೆಲ್ಲ ಜಾಸ್ತಿ ಚೆನ್ನಾಗಿ ಉಂಟಲ್ಲ ಮೆಡಿಟೇಷನ್ಗೆ ಒಳ್ಳೆ
ಹಾಂ,
ಮುದ್ದಿಗೆ ಆಗೋದು ಜಾಸ್ತಿ ಆಗುತ್ತೆ.
ಹೇಳ ಮಾಡಿಸೋಂಥ ಜಾಗ
ಅದೇ ಕಮಿಟಿಯಲ್ಲೇ ಹೆಸರು ಬರ್ದ್ಬಿಟ್ಟಿರಲ್ಲ.
ಊರು.
ಇಲ್ಲೇ ಮೌನ ದೀಕ್ಷೆ ಕೊಡೋದು.
ನೀವು ವಾಪಸ್ ಹೋಗ್ತೀನಿ ಅಂತ ಕೂತಿದ್ಲು.
ಒಳ್ಳೇದಾಗುತ್ತೆ
ಒಳ್ಳೇದಾಗುತ್ತೆ.
ಬೇಕಾದ ನಂಬಿಕೆ ಮೊದಲನೇ ಪಾಯಿಂಟ್, ನಂಬಿಕೆ.
ಅಷ್ಟೇ. ಹಾಂ
ಧಾರ್ಮಿಕ ವ್ಯಕ್ತಿಗಳು ಬೇಕಾದ್ರೆ ಮೊದಲು ನಂಬಿಕೆ.
ಇಲ್ಲಿ ಸುತ್ತ ಗುರುಗಳ ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಒಂದು 50-60,
ಆಮೇಲೆ ಯಾರು ಹೇಳಿದ್ರೆ ನಂಬಾಗಿರ್ಬೇಕು.
ಹಾಂ, ಅದನ್ನು ತರ್ಕಬದ್ಧವಾಗಿ ಮಾಡಿದಾಗ
ನಾವೇನು ಮಾಡ್ತೀವಿ ಅಂದ್ರೆ ನಿಜ ಮನೋಜು ಆತ್ಮ ಹಂಗಲ್ಲ, ನಂಬಬೇಕು, ನಂಬಬೇಕು.
ಇಲ್ಲ, ಇಲ್ಲಿ ತರ್ಕಬದ್ಧವಾಗಿ ಬಂದು ಎಕ್ಸ್ಪೆರಿಮೆಂಟ್ ಮಾಡಿದವರು ಇದ್ದಾರೆ. ಆದರೆ ಅವ್ರಿಗೆಲ್ಲ ಒಳ್ಳೊಳ್ಳೆ ಅನುಭವಗಳಾಗಿ ಮತ್ತು ವಾಪಸ್ ಹೋಗಿದ್ದು ಉಂಟು.
ಇಲ್ಲಿ ಸುತ್ತಮುತ್ತ ಒಂದು 50-60 ಗವಿಯ ಗುರುಗಳ. ಈಗಲೂ ನಾವು ಹುಡುಕ್ತೀವಿ ಅಂದ್ರೆ ಕಡಿಮೆ ಅಂದ್ರೆ ಒಂದು 5 ರಿಂದ 6 ಜನ ಸಿಕ್ಕೇ ಸಿಗ್ತಾರೆ ಸಿದ್ಧಿ ಮಾಡೋರು.
ಬಾ ಮೇಲಕ್ಕೆ ಒಳಗೆ ಹೋಗಿ
ಮತ್ತೆ
ಇದು
ಬಾ.
ಇಲ್ಲಿ ಚಪ್ಪಲಿ ಹಾಕೊಂಡು ಯಾರು
ಸುತ್ತಮುತ್ತ
ಜಪಕ್ಕೆ ಬಂದಿರೋರು
ಬರಲ್ಲ.
ಜಪಕ್ಕೆ ಬಂದಿರೋರು ಸುತ್ತಮುತ್ತ ಇಲ್ಲೇ ಸಿಗ್ತಾರೆ ಗುರುಗಳೇ.
ಮತ್ತೆ ಅವ್ರು ನೈಟ್ ಇಲ್ಲೇ ಗೊತ್ತು.
ಇವಾಗ ಇಷ್ಟೆಲ್ಲ ಧಾರ್ಮಿಕದ ಬಗ್ಗೆ ಹೇಳ್ತಿದ್ದೀರಲ್ಲ, ಜಾಸ್ತಿ ಜನ ಇದಿಲ್ವೇ ಇಲ್ಲ ಅಂತಾರಲ್ಲ, ಅವ್ರಿಗೆ ಅವ್ರು ಯಾವ ಥರ ತಿಳ್ಕೊಬೋದು ಇದನ್ನು?
ಅವರು ಬಂದು ನೋಡ್ಬೇಕು.
ಪ್ರತಿಯೊಂದು ಏನು ಗೊತ್ತಾ, ಅನುಭವ ಆಗ್ಬೇಕು, ಅವ್ರ ಮನಸ್ಸಿಗೆ ಬರ್ಬೇಕು. ಈಗ ಗಾಳಿ ಎಲ್ಲ ಕಡೆ ಅದೇ, ಆಗ ನಾವು ಉಸಿರಾಡ ನಿಲ್ಸಿದ್ರ ಅದ. ಈಗ ಪ್ರಕೃತಿಲದಲ್ಲ ಗಾಳಿ ಇಟ್ಕೊಂಡು ನೋಡೋಣ, ಮೂಗ್ನ ಬಾಯಿನ ಒಂದ್ ನಿಮಿಷ ಬದುಕ್ತೀವ ನಾವು? ಬದುಕಲ್ಲ. ಬೆಳಕು ಅಷ್ಟೇ, ಪ್ರತಿಯೊಂದು ವಸ್ತುನೂ ಅಷ್ಟೇ. ನಂಬೇಕಣ್ಣ, ಮುಖ್ಯವಾಗಿ ನಂಬಿಕೆ ಬೇಕು.
ನಮ್ಮದೇ ವಿಜ್ಞಾನ ವಿಜ್ಞಾನ, ನಮ್ಮದೇ ಇದ್ದವರು ವಿಜ್ಞಾನ ನಂಬ್ತಾರೆ, ಇದನ್ನು
ಧಾರ್ಮಿಕತೆ ಅನ್ನೋದು ಅವ್ರ ಮನಸ್ಸಲ್ಲಿ ಮೂಡಿ ಬರ್ಬೇಕು.
ಹೆಂಗೆ ಅಂತಂದ್ರೆ ಅದು ಒಬ್ರಿಗೆ ಏನಾದ್ರು ಜಿಲೇಬಿ ಕೊಟ್ಬಿಟ್ಟು ತಿನ್ನಪ್ಪ ಇದು ಸ್ವೀಟ್ ಹೆಂಗೈತೆ ಎಕ್ಸ್ಪ್ಲೇನ್ ಮಾಡೋ ಅಂದ್ರೆ ಎಕ್ಸ್ಪ್ಲೇನ್ ಮಾಡೋಕ್ಕಾಗಲ್ಲ.
ಜ್ಞಾನ ನಂಬ್ತಾರೆ.
ಅದನ್ನ ಅವ್ನು ತಿಂದೆ ರುಚಿನ ನೋಡ್ಬೇಕು, ಸ್ವಾದ ನೋಡ್ಬೇಕು.
ತಿಂದು ಸ್ವಾದ ನೋಡ್ಬೇಕು.
ಆ ರುಚಿನ ಅವನ ನಾಲ್ಗೆ ಮೇಲೆ ಇಟ್ಟರೆ ಗೊತ್ತಾಗೋದು. ಅದೇ ರೀತಿಯಾಗಿ ಯಾವುದನ್ನೇ ಆಗಲಿ ಅನುಭವಕ್ಕೆ ತಗೊಂಡ್ರನ ಅದ್ರ ಅನುಭವ ಏನೋ ನಿಜನ ಸುಳ್ಳು ಅಂತ ಗೊತ್ತಾಗೋದು. ಅನುಭವಕ್ಕೆ ತಗೊಳ್ಳಿಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಏನೋ ಗೊತ್ತಾಗಲ್ಲ.
ಅಲ್ಲ, ಆಧ್ಯಾತ್ಮಿಕ ವಿಚಾರ ಮಾತ್ರ ಕೆಲವೊಂದ್ಸಲ ಸ್ವ ಅನುಭವದಿಂದನೇ ಬರೋದು ಅದು. ಈಗ ನೀವೇನೋ ಹೇಳಿದ್ರಿ ಅಂತ ಅದು ಖಂಡಿತ ಬರಲ್ಲ.
ನಮ್ಮಲ್ಲಿ ಧಾರ್ಮಿಕ ಕೇಂದ್ರಗಳು, ಶ್ರದ್ಧಾ ಕೇಂದ್ರಗಳು, ದೇವಸ್ಥಾನಗಳು ಅಂತಂದ್ರೆ ಅದು ಸೈನ್ಸ್ ಸೆಂಟರ್ ಅಂತ. ನೀವು ಪುರಾತನವಾಗಿ 12ನೇ ಶತಮಾನ ದೇವಸ್ಥಾನ ಆಗಿರ್ಬೋದು, 8ನೇ ಶತಮಾನ ದೇವಸ್ಥಾನ ಆಗಿರ್ಬೋದು, ಅಥವಾ ಗಂಗರ, ಚೋಳರು, ಹೊಯ್ಸಳರ ಕಾಲದ ದೇವಸ್ಥಾನಗಳಾಗಿರ್ಬೋದು, ಎಲ್ಲ ನೋಡಿ ಎಲ್ಲ ಥರವಾದಂಥ ಕೆತ್ತನೆಗಳಿರ್ತದೆ. ಅಂದರೆ ಅದು ಸಾಮಾನ್ಯ ಮನುಷ್ಯನಿಗೂ ಕೂಡ ಕೆತ್ತನೆಗಳನ್ನು ನೋಡಿ ಜ್ಞಾನ ವೃದ್ಧಿ ಆಗಲಿ ಅಂತೇಳಿ ಹಿಂದೆ ದೇವಸ್ಥಾನಗಳನ್ನ ಕಟ್ತಾ ಇದ್ರು. ಅಂದರೆ ಅದೊಂಥರ ವಿಜ್ಞಾನ ಕೇಂದ್ರ ಅಂತ. ಈಗ ನಮ್ಮಲ್ಲಿ ಹಳೇಬೀಡಾಗಿರ್ಬೋದು, ಬೇಲೂರು ಆಗಿರ್ಬೋದು, ಅಥವಾ ಹಂಪಿ ಆಗಿರ್ಬೋದು, ನೀವು ಯಾವುದೇ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋದ್ರೂ ಕೂಡ ಅಲ್ಲಿ ದೇವಸ್ಥಾನಗಳ ಕೆತ್ತನೆಗಳು ಪ್ರತಿಯೊಂದು ವಿಚಾರದಲ್ಲೂ ಕೆತ್ತನೆಗಳು ಇರ್ತದೆ. ಅಲ್ಲಿ ಕಾಮಸೂತ್ರದಿಂದ ಹಿಡಿದು ಜ್ಞಾನ ಯಾವ ರೀತಿ ವೃದ್ಧಿ ಮಾಡ್ಕೋಬೇಕು ಅಂತೇಳಿ ಅಲ್ಲಿ ತನಕನೂ ಇರ್ತದೆ. ಅಂದ್ರೆ ಪ್ರತಿಯೊಬ್ಬ ಮನುಷ್ಯನಿಗೆ ಯಾವ ರೀತಿ ವಿದ್ಯೆಯನ್ನ ತಲುಪಿಸ್ಬೇಕು ಅದನ್ನ ದೇವಸ್ಥಾನಗಳ ಮುಖಾಂತರ ತಲುಪಿಸ್ತಾ ಇದ್ರು. ಇನ್ನು ಪ್ರಾಚೀನತೆ ಅಂತ ಹೇಳಿದ್ರಿ, ಈಗ ನಾವು ಒಂದು ಪೇಪರ್ ಮೇಲೆ ಬರೆದ್ರೆ ಅದು ನೀರು ಬಿದ್ದರೆ ಒಂದು ದಿನದಲ್ಲಿ ಒಂದು ನಿಮಿಷದಲ್ಲಿ ಹಾಳಾಗುತ್ತೆ ಅಲ್ವಾ? ಈಗ ಬೇರೆ ಯಾವ್ದಾದ್ರು ವಸ್ತುಗಳ ಮೇಲೆ ಬರೆದ್ರೆ ಅದು ಸುಟ್ಟೋಗ್ಬಿಡ್ತದೆ. ಅದೇ ಕಲ್ಲಲ್ಲಿ ಕೆತ್ತನೆ ಮಾಡಿದಾಗ ನೀವು ಸಾವಿರಾರು ವರ್ಷಗಳಾದರೂ ಕೂಡ ಅದು ಮಳೆ, ಬೆಂಕಿ, ಗಾಳಿ ಏನೇ ಬಿದ್ರೂ ಕೂಡ ಹಾಳಾಗೋದಿಲ್ಲ.
ನಾನು ವಾಸಿಲ್ಲ
ಅಂದ್ರೆ ಆ ಮುಂದಿನ ಪೀಳಿಗೆಗೆ 100, 200 ಅಲ್ಲ, 500 ಅಲ್ಲ, 1000 ವರ್ಷಗಳಾದರೂ ಕೂಡ ಮುಂದಿನ ಪೀಳಿಗೆಗೆ ಅದು ತಲುಪಬೇಕು ಅಂತೇಳಿ ಕಲ್ಲಲ್ಲಿ ಕಟ್ಟಡಗಳನ್ನ ನಿರ್ಮಾಣ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಕೆತ್ತನೆಗಳನ್ನ ಮಾಡ್ತಾ ಇದ್ರು.
ಇದು ನಿಮಿಷ ಹೊಡಿತೀನಿ.
ಬನ್ನಿ
ಇನ್ನು ದೇವಸ್ಥಾನಗಳಲ್ಲಿ ದಾನಗಳು ಕೊಡಿ ಅಂತ ಕೇಳ್ತಾರೆ.
ಗುರುಗಳೇ, ಇಲ್ಲಿಂದ ತೆಗಿ ಗುರುಗಳೇ, ಬೆಳಕು ಇದು ಬರ್ತದೆ.
ಈಗ ನಾವು ಬೆಟ್ಟದಿಂದ ಇಳಿದ್ಬಿಟ್ಟು ಬಂದು ಇಲ್ಲಿ ಹೊಟ್ಟೆ ತುಂಬ ಊಟ ಮಾಡಿದ್ವಿ, ಸಾಂಬಾರು ತುಂಬ ಚೆನ್ನಾಗಿತ್ತು.
ಈ ಮೂಲೆಯಿಂದ ತೆಗೆದ್ರೆ ಇದು ಬರುತ್ತೆ.
ಅಂದ್ರೆ ದೇವಸ್ಥಾನಗಳಿಗೆ ಧಾನ್ಯಗಳು ಕೊಡಿ ಅಥವಾ ಇದನ್ನು ದಾನ ಕೊಡಿ ಅಂತ ಏನು ಕೇಳ್ತಾರೆ ಅಂತಂದ್ರೆ, ಅಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ದೇವಸ್ಥಾನ ಅಭಿವೃದ್ಧಿ ಅಂತ ಹೇಳ್ತೀವಿ ನಾವು.
ಚೆನ್ನಾಗಿ ಈ ಕಡೆ ಚೆನ್ನಾಗಿ ಬರುತ್ತೆ. ಬನ್ನಿ ಬರ್ರ ಬರ್ರ.
ಕಾರಣ ಇಷ್ಟನೇ, ಹಸ್ತು ಬಂದವರಿಗೆ ಯಾರಿಗೋ ಈಗ ಬಂದಿರ್ತಾರೆ, ಕ್ಷೇತ್ರ ನೋಡ್ಬೇಕಂತ ಆಸೆ ಇರ್ತದೆ, ಕೈಯಲ್ಲಿ ದುಡ್ಡಿರಲ್ಲ, ಅಥವಾ ದುಡ್ಡಿದ್ರೂ ಇಲ್ಲಿ ಏನೋ ಸಿಗದೆ ಇರತಕ್ಕಂಥ ಪದಾರ್ಥಗಳಿರ್ಬೋದು. ಈಗ ನಾವು ಬೆಟ್ಟ ಇಳಿದ್ವಿ, ಕೆಳಗಡೆ ದಾಸೋಹ ಇತ್ತು, ಅಲ್ಲಿ ಯಾರಾದರೂ ದಾನ ಕೊಟ್ಟರೆ ತಾನೇ ನಾವು ಹೋಗಿ ಹೊಟ್ಟೆ ತುಂಬ ಊಟ ಮಾಡೋದಕ್ಕೆ ಸಾಧ್ಯ. ಹಾಗಾಗಿ ಪ್ರತಿಯೊಂದರಲ್ಲೂ ಕೂಡ ವಿಜ್ಞಾನ ಇತ್ತು, ಅದನ್ನು ನಾವು ಸರಿಯಾದ ರೀತಿಯಲ್ಲಿ ತಿಳ್ಕೊಳ್ಳೋದಕ್ಕೆ ಪ್ರಯತ್ನ ಪಡ್ತಿಲ್ಲ, ಅಷ್ಟೇ ವ್ಯತ್ಯಾಸ, ಇನ್ನೇನಿಲ್ಲ.
నేను ఫస్ట్ నుంచి చెప్పాను కదా, ఒకరు ఎవరో వచ్చారు మైసూర్ నుంచి, వాళ్ళే నాకు ఈ కొండ గురించి ఇక్కడ ఉన్న ప్లేస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినారని,
ಅದು
ಎಷ್ಟು ಕಿಲೋಮೀಟರ್ ಇದು?
వాళ్ళే వీళ్ళు.
ದೇವರಾಯನದುರ್ಗ.
అక్కడ నుంచి కొంచెం ముందరకు వస్తే గాన మనము ఆ సిద్ధేశ్వర స్వామి దేవస్థానానికి ఆపోజిట్లోనే ఒక ఉద్యానవనం అయితే గాన చూడొచ్చు. ఇప్పుడైతే గాన దాని మెయింటెనెన్స్ లేక కొంచెం దాని ఉద్యానవనం అని గుర్తుపట్టే కూడా కొంచెం కష్టమే. తెలిసిన వాళ్ళు మాత్రమే దాని గురించి చెప్పడానికి వీలుంటుంది, లేదంటే లేదు. కానీ నాకు వాళ్ళు చూపించారు కాబట్టి ఇక్కడ ఒక ఉద్యానవనం ఉంది అని దాన్ని బట్టి నేను లోపలికైతే రావడం అయితే జరిగింది. చూస్తా అన్నారు కదా, అసలు ఇక్కడ లోపలికి వెళ్ళడానికి దారి లేకున్నట్ల మొత్తం అంతా కంప చెట్లతో నిండుకొనింది. కానీ ఇక్కడ ఈ ప్రదేశము చాలా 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 మనం తెలుసుకోవాల్సిన విషయాలు అయితే కనుక ఈ ఉద్యానవనంలో ఇది చేశారు. కాకపోతే కనుక దాని మెయింటెనెన్స్ అలా ఎందుకు ప్రభుత్వం తీసుకోలేదు, లేదంటే ఎందుకు వదిలేసింది అని నాకైతే తెలియదు. దాని గురించి నేను చర్చ కూడా చేసేంత పెద్దోడిని కాదు. కాకపోతే కనుక ఇక్కడ మీకు చూసినట్లయితే కనుక ఇక్కడ ఒక్కొక్క చిన్న చెట్టు నుంచి పెద్ద వృక్షం వరకు ఒక్కొక్క వృక్షానికి ఒక్కొక్క చెట్టుకి ఒక ప్రాధాన్యత అయితే ఉంది. మనకు తెలిసిన నవగ్రహాలకు ఆ ఒక్కొక్క చెట్టు అయితే అధిపతి అయితే ఉన్నాడు. ఆ చెట్టు ఆ నవగ్రహానికి సంబంధించి శాంతి పూజకు కానీ, ఆ గ్రహానికి సంబంధించి ఆ చెట్టు యొక్క ప్రాధాన్యత కానీ ఇక్కడ వివరించడం అయితే జరిగింది. రెండవది అయితే కనుక ఇక్కడ ప్రతి రాశికిను వారికి సంబంధించిన రాశికి సంబంధించిన చెట్టు అయితే కనుక ఇక్కడ డిస్ప్లే అయితే చేయడం అయితే జరిగింది. మళ్ళీ అక్కడ నుంచి కొంచెం ముందరకు వస్తే గాన మనకి ఇక్కడ ఒక శివాలయం అయితే కనబడుతుంది. ఈ శివుని దేవస్థానం అయితే క్లోజ్లో ఉంది. ఈరోజు ఎవరు లేనట్టున్నారు ఇక్కడ. ఈ దేవస్థానం పేరు వచ్చేసి కుంభేశ్వర స్వామి అని ఇక్కడ ప్రసిద్ధి. ఇక్కడ మనకు ఈ క్షేత్రానికి మనం ఎంట్రన్స్లోనే ఈ దేవస్థానాన్ని అయితే చూడవచ్చు.
అలాగే ఈ క్షేత్రంలో రెండు అయితే గాన మఠాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి శ్రీ సిద్ధగంగేశ్వర మఠం అని ఒకటి, రెండవది వచ్చేసి శ్రీ జగద్గురు రేణుకాచార్యుల మఠం అని ఒకటి. ఈ రెండు కూడా ఇక్కడ ప్రధానంగా ఉండే మఠాలు. ఈ రెండిట్లోనూ కూడా ప్రతిరోజు దాసోహం అయితే జరుగుతుంటుంది. ప్రతిరోజు వచ్చే భక్తాదులకు అన్నదానం కానీ, వారికి కావాల్సిన సౌకర్యాలు అయితే కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా ఇక్కడ ఉన్నవారు పరిశీలిస్తూ వారికి ఏం కావాలో అవన్నీ కూడాను సమకూరుస్తుంటారు. అలాగే ఈ మఠంలో ఇంకొక విషయం ఏమంటే గాన దాదాపుగా 100 మందికి పైగా విద్యార్థులకైతే గాన ప్రతిరోజు ఇక్కడ వారికి కావాల్సిన వసతి సౌకర్యాలను అయితే కల్పించడం కూడా ఇక్కడ ఈ మఠంలో ప్రత్యేకత. మనం ఇప్పుడు ఈ మఠం గురించి, ఈ మఠంలోని ఆచార వ్యవహారాల గురించి మనం ఆ మఠంలోని వారితోనే వారి మాటల్లోనే విందాము. ఈ మఠంలో కొన్ని కొత్తగా బిల్డింగ్స్ కూడా ఆ విద్యార్థుల కోసం కట్టడం అయితే జరుగుతూ ఉంది. ఇదే చూడండి మనకి ఆ మఠం అయితే గాన ఈ మఠాన్ని శ్రీ జగద్గురు రేణుకాచార్యుల మఠం అని అంటారు. ఈ మఠం వచ్చేసి బాలేవన్నూరుకు సంబంధించిన ఒక ఉపమఠం అన్నమాట. మెయిన్ మఠం వచ్చేసి బాలేవన్నూరులో ఉంటుంది. ఇది ఉపమఠం అన్నమాట. అక్కడ నుంచి శిష్యులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక మఠాన్ని అయితే ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న వారికి అయితే విద్య మరియు మనకు మెయిన్గా ఈ శాస్త్రాల గురించి కానీ, వేద పఠనం గురించి కానీ, వేద అధ్యయనం గురించి కానీ ఫ్రీగా అయితే కనుక ఇక్కడ విద్యార్థులకు అందించడం అయితే జరుగుతుంది. మీరు చూసినట్లయితే ఇవన్నీ వాళ్ళకు వచ్చినటువంటి ఒక ప్రశస్తులు.
ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ. ಇದು ಬಾಳೆಹೊನ್ನೂರು ಕಾಸಾ ಶಾಖಾ ಮಠ. ಮೇನ್ ಬಂದ್ಬಿಟ್ಟು ಇಲ್ಲಿ ಜಗದ್ಗುರು ರೇವಣಸಿದ್ಧರು ಅನುಷ್ಠಾನ ಮಾಡಿದಂತಹ ಜಾಗ, ತಪೋಕ್ಷೇತ್ರ ಬೂದಗವಿ ಸಿದ್ದರ ಬೆಟ್ಟ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು. ಇದು ಬಾಳೆಹೊನ್ನೂರು ಕಾಸಾ ಶಾಖಾ ಮಠ ಅಂದರೆ ಚಿಕ್ಕಮಗಳೂರು ಜಿಲ್ಲೆ ಬಾಳೆಹೊನ್ನೂರು ಪೀಠದ ಒಂದು ಕಾಸಾ ಶಾಖಾ ಮಠ. ಇಲ್ಲಿಗೆ ಬಾಳೆಹೊನ್ನೂರಿನ ಜಗದ್ಗುರು ವೀರಸೋಮೇಶ್ವರ ಭಗವತ್ಪಾದರು, ಇದು ಜಗದ್ಗುರು ರೇವಣಸಿದ್ಧರು ತಪೋನುಷ್ಠಾನಗೈದಂಥ ಕ್ಷೇತ್ರ ಅಂತೇಳಿ ನಮ್ಮ ಪೀಠದ ಒಂದು ಶಾಖಾ ಮಠ ಈ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಇರಲಿ, ಬರುವಂತಹ ಭಕ್ತರಿಗೆ ಧರ್ಮ ಪ್ರಚಾರ ಆಗಲಿ ಅಂತೇಳಿ ಶ್ರೀಪೀಠದಿಂದ ಜಗದ್ಗುರುಗಳು ಒಬ್ಬರನ್ನ ಪೀಠಾಧಿಪತಿಗಳನ್ನು ಇಲ್ಲಿಗೆ ನೇಮಕ ಮಾಡಿದ್ದಾರೆ. ಅವರ ನಾಮಾಂಕಿತ ಶಟಸ್ಥಲ ಬ್ರಹ್ಮ ವೀರಭದ್ರ ಶಿವಾಚಾರ್ಯ ಮಹಾಸ್ವಾಮಿಗಳು ಅಂತೇಳಿ. ಇಲ್ಲಿ ಶ್ರೀಮಠದ ವತಿಯಿಂದ ಬಡ ಅನಾಥ ಮಕ್ಕಳ ವಿದ್ಯಾರ್ಥಿ ನಿಲಯ ಮತ್ತು ವೇದ ಗುರುಕುಲ ಪಾಠಶಾಲೆ ಎಲ್ಲವೂ ಕೂಡ ಇದೆ. ಸ್ಕೂಲು ಶಾಲಾ ಮಕ್ಕಳು ಒಂದು 50 ವಿದ್ಯಾರ್ಥಿಗಳು ಮತ್ತು ಗುರುಕುಲ ವಿದ್ಯಾರ್ಥಿಗಳು ಒಂದು 60 ಜನ ಎಲ್ಲವೂ ಕೂಡ ಇಲ್ಲಿ ಅಭ್ಯಾಸ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಮತ್ತು ಸಂಸ್ಕೃತ ಪಾಠಶಾಲೆ, ಆಗಮ ಸಾಹಿತ್ಯ, ವೇದಾಗಮ ಎಲ್ಲವೂ ಕೂಡ ಇಲ್ಲಿ ಇದೆ. ಪಕ್ಕದಲ್ಲಿ ಇರುವಂಥದ್ದು ಜಗದ್ಗುರು ರೇಣುಕಾಚಾರ್ಯರು ಹಾಗೂ ಭದ್ರಕಾಳಿ ಸಮೇತ ವೀರಭದ್ರಸ್ವಾಮಿ ವಿಘ್ನೇಶ್ವರ ಸ್ವಾಮಿಯ ದೇವಸ್ಥಾನ. ಇದು 2006ರಲ್ಲಿ ಮಠ ಪ್ರಾರಂಭವಾಯಿತು. ಇದು ವೀರಶೈವ ಮಠ. ಬರುವಂತಹ ಭಕ್ತಾದಿಗಳಿಗೆ ಧರ್ಮ ಪ್ರಚಾರ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಇಲ್ಲಿನ ಪೀಠಾಧ್ಯಕ್ಷರಾದಂತಹ ಶಟಸ್ಥಲ ಬ್ರಹ್ಮ ವೀರಭದ್ರ ಶಿವಾಚಾರ್ಯ ಮಹಾಸ್ವಾಮಿಗಳು. ಜಾತಿ ಭೇದ ಇಲ್ಲದಂತೆ ಎಲ್ಲ ಭಕ್ತರು ಕೂಡ ಆಗಮಿಸ್ತಾ ಇದ್ದಾರೆ. ಎಲ್ಲ ಭಕ್ತರನ್ನು ಕೂಡ ಒಂದೇ ರೀತಿಯಲ್ಲಿ ಸ್ವಾಮೀಜಿಯವರು ಎಲ್ಲ ಭಕ್ತರನ್ನು ಸ್ವೀಕರಿಸಿ ಎಲ್ಲ ಭಕ್ತರಿಗೂ ಬರುವಂಥ ಭಕ್ತಾದಿಗೆ ಆಶೀರ್ವಚನ ಆಶೀರ್ವಾದಗಳನ್ನು ನೀಡಿ ಕರುಣಿಸ್ತಾ ಇದ್ದಾರೆ. ಮತ್ತು ಪ್ರತಿದಿನ ಬೆಳಗ್ಗೆ ಪ್ರತಿದಿನವೂ ದಾಸೋಹ ಇರುತ್ತೆ. ಬೆಳಗ್ಗೆ 9ರಿಂದ ರಾತ್ರಿ 9ರವರೆಗೆ ದಿನನಿತ್ಯ ದಾಸೋಹ ಇರುತ್ತೆ. ಮತ್ತು ಈಗ ಹೊಸದಾಗಿ ಗೋಶಾಲೆ ಕೂಡ ನಡೀತಾ ಇದೆ. ಮಠಕ್ಕೆ ಆದಾಯ ಅಂತ ಯಾವುದೂ ಇಲ್ಲ. ಬರುವಂಥ ಭಕ್ತಾದಿಗಳೇ ಶ್ರೀಮಠದ ಆಸ್ತಿ. ಬರುವಂಥ ಭಕ್ತಾದಿಗಳು ಕೊಟ್ಟದ್ದಂತಹ ದೇಣಿಗೆಯಿಂದ ಶ್ರೀಮಠ ನಡೀತಾ ಇದೆ.
ఈ మఠం పక్కనే మనకు కొత్తగా నూతనంగా నిర్మించిన శివాలయం కూడా ఉంటుంది. అక్కడ మనకు రేణుకాచార్యుల మరియు శివుడు మరియు గణపతి విగ్రహాలు అయితే కనుక మనకు కనబడతాయి. ఇక్కడ కూడా మనకు నూతనంగా నిర్మించింది కాబట్టి చూడడానికి చాలా బాగుంటుంది.
మనకు అక్కడే అన్నదాన సత్రం కూడా ఉంటుంది. ఇక్కడ మనకు రోజు 100కు పైగా విద్యార్థులు అయితే గాన ఇక్కడైతే గాన వసతి అయితే కల్పించడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ మెయిన్గా భక్తాదులు వాళ్ళు ఇచ్చే దానాల మీదే ఇక్కడ అన్నదానం అయితే గాన జరుగుతూ ఉంటుంది.
ಇದು ಜನಗಳ ಹಣದಿಂದಲೇ ಜನಗಳಿಗೋಸ್ಕರವೇ ಮಾಡ್ತಕ್ಕಂಥ ದಾಸೋಹ. ಏನು ಭಕ್ತರು ಬಂದು ಇಲ್ಲಿ ದಾನ ಕೊಟ್ಟು ಹೋಗ್ತಾರೋ ಅದರಿಂದಲೇ ದಾಸೋಹ ನಡೆಯುತ್ತೆ. ಇದ್ರ ಜೊತೆಯಲ್ಲಿ 140 ಜನ ಮಕ್ಕಳಿದ್ದಾರೆ. ಆ ಮಕ್ಕಳಿಗೂ ಕೂಡ ಉಚಿತ ಊಟ ವಸತಿ ಎಲ್ಲ ಕೊಟ್ಟರು ನಮ್ಮ ಗುರುಗಳು ಇಲ್ಲಿ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಆ ದಾನ ಜನಗಳಿಂದಲೇ ನಡೀತಕ್ಕಂಥದ್ದೇ ಇದು.
ఈ వీడియో చూస్తున్నవారు ఎవరైనా సరే ఇక్కడ అన్నదానానికి అయితే గాన సహాయం చేయాలనుకుంటే గాన కేజీ 30 రూపాయల రూపంలో ఈ QR కోడ్లో అయితే గాన మీరు సెండ్ చేయొచ్చు.